నమస్తే అందరికీ. ఎట్లున్నారు? మంచిగున్నారా? మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేనైతే మీషోలో శారీ రెండు శారీలు అయితే తీసుకున్నాను అనమాట. ఈ రెండు ఇవి ఈ శారీ అంటే నేను చెప్పినా కదా వీడియోలో, పోయిన వీడియోలో చెప్పిన అనమాట. నేను శారీ బుక్ చేసిన, ఇది ఎట్లా కుట్టాలి ఏంది అని అయితే నేను కంపల్సరీ చెప్తా. ఈ శారీ అయితే నేను ఆల్రెడీ మన ఛానల్లో స్టిచ్చింగ్ పోస్ట్ చేసిన, అది కూడా చెప్తాను నేను. ఇది ఇప్పినప్పుడు చెప్తా అనమాట, ఏ డ్రెస్ కుట్టినా ఏంది అంటే ఓపెన్ చేసినప్పుడు చెప్తా అనమాట. ఇదైతే మన మీషోలో తీసుకున్నది అనమాట ఈ శారీ. ఈ శారీ అయితే ఓపెన్ చేసి చెప్తా. అంతకన్నా ముందైతే ఒక విషయం అయితే చెప్పాలి. చాలా thanks అండి మీ అందరికీ సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు. మీషోలో నేను తీసుకున్న సారీస్తో outfit అని వీడియో పెట్టారు, చాలా బాగుంది, సపోర్ట్ చేసిర్రు, చాలా thanks. Comment చేసిర్రు, చాలా సంతోషము. ఏంటంటే మనము అమ్మగా మనము మన పిల్లలకి కుట్టుకోవచ్చు, ఇట్లా కుట్టుకుందాం ఇట్లా కుట్టుకుందాం అని చెప్పని ఏదో మన మా పాపకి నేను కుట్టుకోవాలి. నేను చాలా రోజులు చాలా సంవత్సరాల కానీ కుడుతున్నాను అనమాట. నాకెందుకో చూపిద్దాంలే వీడియోలు, నచ్చితే కుట్టుకుంటారు కదా, కుట్టుకోవడం అందరికీ వచ్చు పర్లేదు, మనం కొంచెం చిన్న డిజైన్లు అవి ఇవి చూపిస్తూ చేద్దాంలే అన్నట్టయితే నేను స్టార్ట్ చేసిన అనమాట ఛానల్ని. చాలా సంతోషం, మీరు అంతా సపోర్ట్ చేసిర్రు, thank you. కొత్తగా సబ్స్క్రైబ్ కూడా చేసుకురు, thank you, సంతోషం, చాలా సంతోషము. అయితే నేను మీషోలో తీసుకున్న outfit అని మొన్న వీడియో పెట్టినా కదా, అంటే ఫోర్ డేస్ అవుతున్నట్టుంది పెట్టి కూడా. దాని ఏమైందంటే చాలా వరకు నేను ఇంతకుముందు కూడా వీడియో చేసిన అనమాట, మా పాపకి లెహెంగాల outfit అవి ఇవన్నీ వీడియో చేసినప్పుడు అవన్నీ లింకులు పెట్టిన అనమాట. అందువల్ల మనకి అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయినాయి, చాలా వరకు అవుట్ అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయింది అనమాట. అందుకోసమని నేను మీకు కోడ్స్ ఇచ్చిన, అందుకే మెన్షన్ కూడా చేసిన, ఇవి లేవు ఇవి లేవు అని. అయితే ఈ మధ్యలో ఉన్నాయి అయితే ఉన్నాయి, కానీ అంతకుముందు చెప్పినవి అయిపోయినాయన్నమాట. ఈ పెట్టి కూడా త్రీ టూ మంత్స్ అవుతుంది కదా, అందుకే అయిపోయి ఉండొచ్చు బహుశా. అందుకే నాకు ఎట్లనో అనిపించింది అనమాట, అయ్యో వీడియో చేసినా కానీ ఉపయోగపడలేదు, అంటే ఆ శారీస్ దొరకలేదే అనేసి. ఏం చేయలేం కదా మనకు, నేనేం చేయలేను కదా, ఏదో నాకు తెలిసింది నేను కుట్టుకున్నవి చెప్పిన అనమాట, అంతే. మనమైతే ఇది చూపిస్తాను అనమాట. శారీ తీసుకున్నా, ఈ శారీ రేట్ వచ్చి అయితే నాకు టూ సెవెంటీ సెవెన్ పడ్డది, టూ సెవెన్ టూ సిక్స్టీ సెవెన్ పడ్డది. చార్జెస్ ఏమో సెవెంటీ ఫైవ్ రూపీస్ పడ్డది. అయితే నేను కాయిన్స్ యూజ్ చేసుకున్నాను అనమాట. ఒక టెన్ కాయిన్స్ వచ్చినాయి అనమాట నాకు మీషోలో. అంటే ఇస్తారు కదా మనకి, మనం స్టార్స్ అవి ఇవి కొట్టినప్పుడు కాయిన్స్ వస్తాయి, అవి కూడా ఉపయోగించుకోవచ్చు. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే ఉపయోగించుకోండి. నాకు అప్పుడు ఏమైందంటే three hundred and thirty five rupees అయిందనమాట మొత్తం దీని ఛార్జీ నాకు త్రీ చా అదే సెవెంటీ ఫైవ్తో కలిపి నాకు కాయిన్స్ యూజ్ చేసుకోగా నాకు త్రీ థర్టీ ఫైవ్ రూపీస్కి వచ్చింది అనమాట. ఈ శారీ అయితే నేను చూపిస్తా. దీని అయితే నేను లాంగ్ ఫ్రాక్ లాగా బ్లౌజ్ని అంతా కట్ వర్క్ పెట్టి కింద మళ్ళా లాంగ్ ఫ్రాక్ లెంత్ డిజైన్ చేద్దామని అయితే నేను ఫిక్స్ అయినా. అంటే నేను చేస్తా అట్లా కుడదాం అనేసి నేను ఈ గ్రీన్ తీసుకున్నా, పాపకు కూడా బాగుంటుంది కదా అని తీసుకున్నాను అనమాట. గ్రీన్ కలర్ లేదు తనకి ఇంతవరకు. నేనైతే ఓపెన్ చేసి చూపిస్తా.
చాలా సంతోషం. అందరు చాలా బాగా కామెంట్ చేస్తారు, సంతోషం. చాలా మంచి సపోర్ట్ చేస్తారు. మీకు నేను నేను కూడా మీకు నేను ఏది కుట్టుకున్నా సరే నేను కంపల్సరీ మీకు చూపించా. పాపకి ఏది కుట్టినా సరే నేను కూడా మీకు ఎట్లా స్టిచ్ చేసుకున్నా ఏంది చెప్పడమే కాదు, స్టిచ్చింగ్లో కూడా చూపిస్తే ఇట్లా కుట్టుకోండి, ఇట్లా కుట్టుకోండి, ఇంత క్లాత్ తీసుకున్నా అది ఇది అని చెప్తాను అనమాట. కంపల్సరీ చూడండి చూడండి ఇదనమాట శారీ మనకి చాలా బాగుంది, కట్టుకోవచ్చు మనము. చూడండి అసలు భలే ఉంది, బాగుంది, నాకు నచ్చింది. మనకి ఇవి ఇది ప్రింట్ టైప్ వచ్చిందనమాట. ఇది ప్లెయిన్ శారీ, ఇట్లా బటర్ఫ్లై లాగా వచ్చింది, బాగుంది, నచ్చింది నాకైతే. చూడండి మనమైతే ఇది ఫ్లోర్ లెంత్ లాంగ్ ఫ్రాక్ లాగా స్టిచ్ చేద్దాం అన్నట్లయితే ఉందన్నమాట ఐడియా. బాగుంది. నెట్టెడ్ కూడా సాఫ్ట్ నెట్టెడు. ఇవి మనకి ఏమంటారు దీన్ని అంతా తెలియదు. ఇట్లా బటర్ఫ్లై లాగైతే వచ్చిందనమాట మనకి. చూడండి నాకైతే మస్తు నచ్చింది, కలర్ కూడా మస్తుంది. ఇట్లా ఉందన్నమాట చూడండి మనకి. తర్వాత మస్తుంది. ఇదైతే కింద లెహెంగాకి యూజ్ చేస్తా అనమాట. బాగుంది, మనం కూడా కట్టుకోవచ్చు అనుకుంటా, కట్టుకోవచ్చు. బాగుంది క్లాత్ అంతా అదంతా. ఇదంతా బ్లౌజ్ పీస్ వచ్చిందనమాట. చూడండి ఇదైతే నేనైతే లాంగ్ ఫ్రాక్ స్టిచ్ చేద్దాం అనుకుంటున్నాను. అంతా కట్ వర్క్ డిజైన్, హ్యాండ్స్తో సహా మనకి కింద కూడా ఇట్లా కట్ వర్క్ లాగా పెట్టి లాంగ్ ఫ్రాక్ స్టిచ్ చేద్దాం అనుకుంటున్నా. ఇది కింద సైడ్, కిందకి ఇది మన బా బాడీ పార్ట్ సైడ్ అట్లా స్టిచ్ చేద్దామని. ఇదైతే మన మీటర్ వచ్చిందేమో చూద్దాం, ఎందుకంటే త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ పెట్టి స్టిచ్ చేస్తా, కట్ వర్క్ టైప్ అనమాట. నాకైతే నచ్చింది. బ్లౌజ్ పీసే కొంచెం అట్లా అట్లా అనిపిస్తుంది లేదప్ప, శారీ అయితే పర్లేదు. చూడండి బాగుంది. ఏమన్నా బ్లౌజ్ పీస్ తీసుకొని క్రాప్ టాప్ లాగా కూడా మస్తు ఉంటుంది. దీని దానికన్నా ఇంకా మనకి ఇట్లా వైట్ కలర్లో తీసుకొని కుట్టుకుంటే అయితే సూపర్ ఉంటుంది అనుకుంటా. ఆలోచిస్తా నేను, ఎందుకంటే ఈ బ్లౌజ్ వేసేదానికన్నా దీనికి ఇంకేదైనా ఆలోచిస్తే బాగుంటుందేమో. శారీ అయితే సూపర్ వచ్చింది, బ్లౌజే కొంచెం మనకి నాకు అంత అంత ఫ్యాబ్రిక్ అంత మంచిగా కనపడతలేదు అనమాట. ఇది ఇది బ్లౌజ్ అనమాట. మనకి ఎంత వచ్చిందో ఒకసారి అయితే చూసి చెప్తా మీకు. ఎయిటీ వచ్చిందా ఎంత వచ్చింది చూస్తా, ఎందుకంటే బ్లౌజ్ పీస్ కూడా మనకి కొంచెం ముఖ్యమే కదా. ఒక మీటర్ ఇస్తే చాలా సంతోషం అనమాట. మీటర్ వేయకపోతే కొంచెం కష్టమే. నాకు తెలిసి ఎయిటీనే ఇస్తారు, ఎయిటీనే ఉంది ఇది. ఇది ఎక్కువ లేదు, మీటర్ సరిపోతుంది మామూలుగా పిల్లలకైతే సరిపోతుంది. ఇవైతే ఇదైతే మస్తుంది, కలర్లు కూడా మస్తున్నాయి. నాకు ఈ రేట్కి వచ్చిందంటే పర్లేదు, మంచిగా ఉంది. చూసిరా ఎంత బాగుందో అసలు, భలే ఉంది. నేను అనుకోలే, ఎక్స్పెక్ట్ చేయలేదు అనమాట. జస్ట్ చూసినా నాకెందుకో కుట్టాలి దీన్ని అనిపించింది అనమాట. చూపిస్తా ఆగండి, బాగా చూపిస్తా. కనిపించట్లే కదా. ఇగో ఇట్లా ఇవి ఏమంటే పెయింట్ తోటి ఇట్లా వర్క్ చేసిర్రు, ఏం పోదు, ఇది గట్టిగానే ఉంది, బాగుంది చూడండి.
శారీ మొత్తం ఇలాగే వచ్చింది. బాగుంటుంది క్రాప్ టాప్ లాగా కూడా. లెహెంగా కుట్టి వైట్ది మనం ఏమన్నా పైన పేరు చేస్తే సూపర్ ఉంటుంది. అంటే ఏంటంటే నాకు అంత మన మధ్యతరగతి బడ్జెట్లో చేసుకోవాలనేది నా ఉద్దేశం అంట. చేసుకోవాలి, అందులోటి ఏంటంటే తక్కువలో అయిపోవాలి, నీట్గా ఉండాలనేది నా ఉద్దేశం. అందుకే నేను ఏది తీసుకున్నా కొంచెం త్రీ హండ్రెడ్లోనే త్రీ ఫోర్ హండ్రెడ్ లోపే తీసుకుంటాను అనమాట. ఎందుకంటే తక్కువ తక్కువ చేసుకోవాలి, తక్కువలో చేసుకోవాలి, నీట్గా కనపడాలి, అది నా ఉద్దేశం అనమాట. అందుకని ఏది చూడు నేను చూసి త్రీ హండ్రెడ్ లోపే తీసుకుంటున్నాను అనమాట. అట్లా ఉద్దేశము. ఇక ఇదంతా మనకి ఇట్లా వచ్చింది చూసిరు కదా, చాలా నాకైతే నచ్చింది, మస్తుంది. బటర్ఫ్లైలు వచ్చినాయి అసలు ఆడ కనిపించలే నాకు అంత క్లియర్గా లేదనమాట పిక్చరు. తీసుకున్నాక నాకు బాగా అనిపించింది. కట్టుకోవచ్చు, కట్టుకుంటే కూడా మస్తు ఉంటుంది. చూద్దాం, వేరే నేను కూడా తీసుకుంటాను, నాకు కూడా గ్రీన్ లేదు. దా మస్తుంది శారీలాగా కూడా ఒక్కసారి కట్టుకో అని చెప్తా మా పాపని. తర్వాతకి ఏం చేస్తా అంటే వైట్ ఉంది నా దగ్గర, కాలర్ పెట్టి స్టిచ్ చేసిన వాడు బ్లౌజ్ పీసు బాగుంటుంది, సార్ కట్టుకో అని చెప్పి తర్వాత స్టిచ్ చేస్తా. కంపల్సరీ ఇది స్టిచ్చింగ్ వస్తుంది తప్పకుండా. స్టిచ్చింగ్ అయితే నేను పెడతా అనమాట. ఎట్లా కుట్టుకున్నా దాన్ని స్టిచ్చింగ్ అయితే పెడతా, కొంచెం ఐడియా ఆలోచిస్తా అనమాట తప్పకుండా. ఇదనమాట మనం తీసుకున్న శారీ అయితే కొత్తగా తీసుకున్నది అనమాట ఈ శారీ. అయితే లైనింగ్ అయితే నేను పాలిస్టర్ తీసుకున్నా. చాలామంది నన్ను క్వశ్చన్ చేసిన అనమాట, అక్క లైనింగ్ ఏమి వేస్తావు అక్క అని. నేను మ్యాక్సిమము పాలిస్టర్ తీసుకుంటా. కొంతమంది నాకు మన సబ్స్క్రైబర్లలోనే షిఫానా ఏదో షిఫాన్ కాదు ఏదో ఏదో క్లాత్ చెప్పిర్రు, కాకపోతే మనకు అక్కడ దొరకలేదు. పాలిస్టరే వాడతాను నేను మ్యాక్సిమము. మనకి పెద్ద పిల్లలకైతే, మా పాప అంత పిల్లలకైతే త్రీ మీటర్ కంపల్సరీ సరిపోతుంది. బాడీ పార్ట్ కూడా వీలుంటే నేను పాలిస్టరే వేస్తా. ఓకే లేదు మనకు అనుకుంటే మాత్రమే కాటన్ తీసుకుంటా. చిన్నపిల్లలకైతే జర పై పార్ట్ వరకు కాటన్ వేయండి. మనకి లెహంగా కుట్టినప్పుడు కింద లెహంగాకి వేసేదైతే కొంచెం పాలిస్టర్ టైపు, తర్వాతకి కాటన్ యూజ్ చేస్తే యూజ్ చేయండి, ఏం కాదు, అంత మంటేం అనిపించదు, మంచినే ఉంటుంది ఈ మధ్య అది కూడా పాలిస్టర్ కూడా. ఎందువల్ల అంటే ఇది తక్కువ పైసలతో అయిపోతుంది, మంచిగా ఉంటుంది. మళ్ళీ ఒక్కసారి నీళ్ళలో జాడించినాం అనుకోరి కాటన్ అనేది మనకి దగ్గరకు అవుతుంది అనమాట. ఎందుకో దాని షేప్నే మార్చేస్తుంది కాటన్ అనేది. అందుకే నేను ఎక్కువ కాటన్ ప్రిపేర్ చేయ, ఎప్పుడు చూడు పాలిస్టర్ తీసుకుంటా. అది కూడా లెహంగాలకి ఎక్కువ మూడు మీటర్లు అంతే, మూడు మీటర్లు తీసుకుంటా, అంతకంటే ఎక్కువ తీసుకోను. ఇక మూడున్నర మూడు పెద్ద పిల్లలు అయితే అట్లా తీసుకుంటా అనమాట. ఇంతే. నేనైతే మీకు ఇదైతే కోడు పెడతా, ఒకవేళ వీలుంటే కలర్లు కూడా ఉన్నాయి, తీసుకుంటే తీసుకోండి, దాని లేదు. అంటే నేను ఎట్లా స్టిచ్ చేస్తున్నా కంపల్సరీ చూడండి, కంపల్సరీ మంచిగా డిజైన్ చేస్తాను అనమాట. ఎట్లా ఏంది అని అయితే చెప్తాను అనమాట. ఇంకోటి కూడా ఉంది కదా మనకి, అది కూడా చూపిస్తాను మీకు. అంటే ఇంతకుముందు కుట్టినలే కానీ మనకు కొత్త సబ్స్క్రైబర్లు కూడా ఉన్నారు కదా, వాళ్ళ కోసం కూడా అనమాట. ఇది మా శైలు, మా చెల్లెల కూతురు కోసం తీసుకున్నాను అనమాట. తనకి నచ్చింది అనమాట, మొన్న కుట్టిన పండుది డ్రెస్ ఉంది కదా, తనకు కూడా నచ్చింది, సేమ్ తనకు కూడా సేమ్ కుట్టమన్నది అనమాట.
ఓపెన్ చేసి అయితే చూపిస్తా చూడండి. కావాలంటే దీన్ని కూడా కోడ్ పెడతా, వీలుంటే అంటే రాసి పెడతా అనమాట మనకి. చూడండి, ఇది తెలుసు కదా, ఇది ఆల్రెడీ మనము ఆల్రెడీ ఇంతకుముందు కూడా ఓపెన్ చేసిన అనమాట. ఇది నాకైతే ఏనుగులు ఉన్నాయి కాబట్టి నాకు నచ్చింది అనమాట, కొంచెం బాగా అనిపించింది. ఇది నేను ఫ్రా అది అనార్కలి కుర్తీ టైప్ అయితే కుర్తీ పాయింట్ కుట్టినా, చున్నీ చేసిన, అన్నీ చేసిన అనమాట. మన ఛానల్లో ఉంది, కంపల్సరీ చూడండి. ఇట్లయితే వచ్చిందనమాట ఈ శారీ. తెలుసు కదా, ఈ శారీ ఆల్రెడీ నేను వీడియో పోస్ట్ చేసిన అనమాట. ఇది చూసిరు కదా, ఇట్లుందనమాట మనకి. ఇది ఇది శైలి కోసం కుడతా అనమాట. ఇదేమో మా పాప కోసము కుడతా. నాకైతే నచ్చింది ఆ శారీ అయితే. చాలా thank you support చేస్తున్నందుకు. నేనైతే ఇది స్టిచ్చింగ్ కంపల్సరీ పెడతా అనమాట. నేనైతే చెప్పినా కదా, లైనింగ్ అయితే పాలిస్టరే తీసుకున్నా మ్యాక్సిమం. బాగుంది, పాలిస్టర్ సరిపోతుంది, ఏం కాదు. మనం నెట్టెడ్ టైప్ అయితే శాడన్ తీసుకొని మళ్ళీ పాలిస్టర్ చేసుకోవాలి. నెట్టెడ్ కాదు కాబట్టి చాలా వరకు అంటే క్లాత్ని బట్టి కూడా నేను తీసుకుంటాను అనమాట. మామూలుగా అయితే పాలిస్టర్ తీసుకుంటా. ఓకేనా, thank you. ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్లో ఇంతకుముందు కూడా స్టిచ్చింగ్ వీడియోలు ఉన్నాయన్నమాట. అంటే మన అన్ని మామూలుగా త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ లోపు తీసుకున్న శారీస్ తోటే నేను స్టిచ్ చేసిన అనమాట. కంపల్సరీ చూడండి, సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. Thank you. ఇదైతే స్టిచ్చింగ్ కంపల్సరీ వస్తుంది చూడండి, తప్పకుండా స్టిచ్చింగ్ వీడియోలు పెడతా నేను. ఎందుకంటే ఎట్లా కుట్టుకోవాలి చెప్పంగానే సరిపోదు కదా, వీడియోలు కూడా పెడితే మీకు కూడా ఇట్లా కుట్టుకోవచ్చు, ఇట్లా కుట్టుకోవచ్చు అని అయితే వీడియో చేస్తాను నేను. Thank you. ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకొని మర్చిపోకండి. కొత్తగా ఎవరు చూసినా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.